రోలింగ్ చెప్పండి. హాయ్, హలో, నమస్తే, నేను మీ Madhav. Welcome to eighteen F. So ఈ వారం సో ఈ వారం మనకి రవితేజ మాస్ మహారాజా ఒక స్టైలిష్, ఒక న్యూ లుక్ లో ఒక మాస్ ఎంటర్టైనర్ గా ఈగల్ మూవీతో వచ్చేసారు. అండ్ కార్తిక్ ఘట్టమనేని సెకండ్ మూవీతో ఒక డైరెక్షన్ గా, అటు ఎడిటర్ గా, సినిమాటోగ్రఫీ గా మల్టిపుల్ రోల్స్ చేస్తూ చేసిన movie Eagle. And Kavya Thapar and Anupama Parameswaran, Navdeep, ఇలా అజయ్ ఘోష్, ఇలా ఒక స్టార్ కాస్టింగ్ తో ఒక రిచ్ ఫిలిం ని మన పీపుల్ మీడియా ఫ్యాక్టరీ వచ్చింది. సో ఈగల్ మూవీ ఒక చాలా ఇప్పుడే చూసాము అండ్ మ్యాసివ్ గా ఉంది. సో ఈగల్ గురించి ఎలా ఉంది ఏంటని తెలుసుకోవడానికి మనతో ఉన్నారు శ్రీనివాస్ గారు. అండ్ శ్రీనివాస్ గారు మన ప్రెసిడెంట్ అవార్డీ. సో ఈ మూవీ ఎలా అనిపిస్తుంది అనేది తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే, welcome back to eighteen F.
Hi hi
Yeah, Eagle. So Eagle చూసినప్పుడు ఎలా అనిపించింది sir? And how you what is the response, how is the feel?
I felt it's wonderful movie.
Okay
Complete movie చూసిన సాటిస్ఫాక్షన్ అనిపించింది. నాకు తెలిసి ఈ ఇయర్లో తెలుగు సినిమా ప్రాపర్ బోని. నిన్న నిన్న చూసిన సినిమా అండ్ ఇవాళ చూసిన సినిమా రెండు, అంటే ఇద్దరు డైరెక్టర్లు కూడా ఇచ్చి పడేసారు సినిమాని.
ఓకే
అంటే వాళ్ళు ఎంత బెస్ట్ చేయగలుగుతారు ఒక సినిమాకి, అంటే దాన్ని మించి ఇంకా చేయలేరేమో, ఒక సినిమాకి ఇంతకంటే బాగా చేయలేరేమో అన్నంత బాగా ఫ్లాలెస్ గా తీశారు రెండు సినిమాలు కూడా.
యంగ్స్టర్స్, yeah,
అంటే నేను సినిమా పరంగా చెప్తున్నాను.
okay. అంటే Eagle, yeah, coming coming to Eagle exclusive మనకి కార్తీక్ ఘట్టమనేని గారు. సో డైరెక్షన్ ఎలా అనిపిస్తుంది అంటే అనుపమ పరమేశ్వరన్ త్రూ నేరేట్ చేయడం అనేది ఎలా అనిపించింది?
అసలు ఒక యంగ్స్టర్ ఇంత లావిష్ గా థింక్ చేయడము, దాన్ని ఇంత ఇంత బాగా విజువలైజ్ చేయడము, దాన్ని స్క్రీన్ మీద తీసుకురావడము, అవుట్పుట్ మనని సాటిస్ఫై చేయడం, కన్విన్స్ చేయడము, ప్రతిదీ లాజికల్ గా ముందుకెళ్ళడము చాలా మంచిది.
అవును,
ఈవెన్ ఈ సినిమాలో ఎలివేషన్ షాట్స్ ఉంటాయి, ప్రతిదీ లాజికల్ గా కనెక్టెడ్ ఉంటాయి.
కరెక్ట్.
కేజీఎఫ్ లాగా ఫేక్ ఎలివేషన్స్ ఉండవు. I'm sorry, KGF గురించి చెప్తున్నాను. నాకు అప్పుడు కేజీఎఫ్ ఎలివేషన్స్ ఫేక్ అనిపించింది, ఇందులో నాకు అది రియలిస్టిక్ అనిపించింది.
ఓకే
కొంచెం ఈ స్టోరీ కూడా నేటివ్ అనిపించింది.
ఓకే
ఆ కాటన్ గురించి కానీ మన ఏపీలో ఒక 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 ప్లేస్ గురించి ఈ స్టోరీ ఉండడం అనేది చాలా నేటివ్గా అనిపించింది. అండ్ మనకి కాంతారా సినిమాలో ఏదైతే క్లైమాక్స్ లో వచ్చిన గూస్ బంప్స్ వచ్చిందో అలాంటి ఒక సీన్ సెకండ్ హాఫ్ లో పెట్టారు, అదిరిపోయింది.
అవును,
అసలు షార్ట్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు.
కరెక్ట్, అవును.
అండ్ యాక్షన్ సీక్వెన్సెస్ చాలా బాగున్నాయి, సినిమాటోగ్రఫీ చాలా బాగుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదిరిపోయింది. I mean technically the movie is brilliant.
Yeah
దాంతోపాటు actor choice is very good. I mean ఆ స్టోరీని వాళ్ళు కాన్సెప్ట్ డిజైన్ చేసిన విధానము, టువర్డ్స్ ఎండ్ వాళ్ళు ఇచ్చిన message to the message to the world అనేది చాలా బాగుంది.
yeah yeah
And I very strongly recommend to families along with children. Children ఇలాంటి సినిమాలు చాలా చాలా అవసరం.
yes, true, కరెక్ట్, అవునది. అంటే యాక్చువల్ గా మనకి చేనేత సమస్యల గురించి చాలా చోట్ల వింటుంటాము, చూస్తుంటాము. కానీ చేనేత సమస్యల గురించి ఈ మూవీలో రైట్ గా అప్రోచ్ నేరేట్ చేశారా అంటే చూపించారంటే ఏం చెప్తారు?
మీకు జవాన్ సినిమా చూస్తే it deals with four or five issues, వాటికి సొల్యూషన్స్ చేసుకుంటూ ముందుకెళ్తారు అందులో ప్రొటాగనిస్ట్.
yeah, అవును,
ఈ సినిమాలో కూడా అలాంటి కాన్సెప్టే ఉంది.
అవును,
కాకపోతే వీళ్ళు తీసుకున్న ప్రాబ్లమ్స్ వేరేలా ఉన్నాయి, వీళ్ళు తీసుకున్న ఆ, ఆ యొక్క డీలింగ్ the problem అనేది వేరేలా ఉంది. అంటే ఏంటంటే ఇందులో ఒక కాటన్ ఫ్యాక్టరీ మూతపడిపోతుంది, దాన్ని మళ్ళీ రీహాబిలిటేట్ చేయడానికి ఆ మెయిన్ పర్సన్ వాళ్ళ కూతురు ఫారెన్లో ఎక్స్పోర్టింగ్కి ట్రై చేస్తూ అక్కడ విఫలమవుతూ ఉన్న ఉన్న ప్రక్రియలో హీరో ఆ విషయం తెలుసుకొని ఒక ఒక అక్కడ ఒక ఎమోషనల్ సీన్ జరుగుతుంది.
అవును, కరెక్ట్,
అక్కడి నుంచి మొత్తం యూటర్న్ అయ్యి ఆ హీరోనే తన లైఫ్ మార్చేసుకొని తన లైఫ్ని ఒక ఆశయం కోసం సాక్రిఫైస్ చేస్తూ అక్కడ ఉన్న రెండు తెగల వాళ్ళకి ఒక లైఫ్ టైం జీవనోపాధి ఉండేలాగా, వాళ్ళు ఆ భూమిని నమ్ముకుని బతికేలాగా, అక్కడ పండిన కాటన్ని ఎక్స్పోర్ట్ చేస్తూ వాళ్ళకి లైఫ్ టైం ఇన్కమ్ జనరేట్ అయ్యేలాగా, అసలు ఈ వ్యవసాయం మీద ఆధారపడే ఆ రైతులకి ఒక రీహాబిలిటేషన్ చేసిన ఆ విధానము మనకి చాలా మంచి.
ఎస్
అంటే నాకు అక్కడ ఆ జవాన్ అనేది గుర్తొచ్చింది. జవాన్ ఎలాగైతే రైతులకి రుణమాఫీ చేస్తారో ప్రొటాగనిస్ట్, ఈ సినిమాలో రుణమాఫీ అనేది ఉండదు.
కరెక్ట్, అవునవును,
కానీ వాళ్ళకి ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళ వాళ్ళ మీద వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు డిపెండ్ అయ్యి వాళ్ళ ఎక్స్పోర్ట్ వాళ్ళు పండించిన ఆ కాటన్ ఏదైతే ఉందో ప్యూర్ హై క్వాలిటీ కాటన్ ని వాళ్ళ పర్టికులర్ అట్మాస్ఫియర్లో పర్టికులర్ క్లైమేట్లోనే పండుతుంది కాబట్టి, సో ఆ ఎన్విరాన్మెంట్ అట్మాస్ఫియర్ క్రియేట్ అయి ఉంది కాబట్టి వాళ్ళకి ఒక లైఫ్ టైం ఇన్కమ్ జనరేట్ అయ్యేలాగా, ఎక్స్పోర్ట్ అంటే అది ఇక్కడ ఇండియాలోనే అమ్ముకునే అవసరం లేకుండా కంప్లీట్గా ఎక్స్పోర్ట్ అయ్యేలాగా, it's beauty, చాలా బాగుంది.
ట్రూ, అవును. యా, అంటే యాక్చువల్ గా ఈ మూవీలో చూస్తే ఒక వార్త, అది ఒక న్యూస్ లో వచ్చినప్పుడు ఒక న్యూస్ మాత్రమే, అంటే అన్లెస్ అది మనకి జరిగేంత వరకు ఒక వార్తలాగే ఉంటుంది. అది ఎప్పుడైతే మనకి జరుగుతుందో ఒక కొన్ని జీవితాలు మార్చేస్తుందని చెప్తా. అంటే గన్స్ కావచ్చు, మనుషుల కంటే కూడా గన్స్ ఎక్కువ ఉందని చెప్పేది. సో ఈ గన్స్ అనేది కూడా కాన్సెప్ట్ ఎలా అనిపించింది?
మనందరికీ మన ఫ్యామిలీలో, మన రిలేషన్స్లో, మన నైబర్హుడ్లో, మనకు తెలిసిన ఫ్రెండ్ సర్కిల్లో ఎవరో ఒకళ్ళు ఎన్ఆర్ఐస్గా ఉన్నారు.
అవును, కరెక్ట్,
సో అలాంటి ఎన్ఆర్ఐస్లో చాలామంది మనము అక్కడ క్రైమ్స్ జరగడము, అక్కడ గన్స్ విచ్చలవిడిగా దొరకడము, వాళ్ళు కొంచెం కోపం వచ్చినా ఫ్రస్ట్రేషన్ వచ్చినా వాళ్ళు వాళ్ళు అది చూపించే విధానానికి అక్కడ చాలా మంది జీవితాలు బలైపోవడము, నాశనం అయిపోవడము, మర్డర్స్ చేసేయడము, ఒక చిన్న స్కూల్కి వెళ్ళి అసలు ఇన్నోసెంట్ చిల్డ్రన్ని చంపేయడము, ఇలాంటి క్రైమ్స్ మనం ఎన్నోసార్లు న్యూస్లో విన్నాము.
అవును, ట్రూ సార్, అది ట్రూ ట్రూ, కరెక్ట్,
అలాంటిది ఒక ఒక రియల్ ఒక ఒక జీవితంలో అది జరిగినప్పుడు దాన్ని దాని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ అని కాన్సిక్వెన్సెస్, సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఒక మనిషిని ఏ రేంజ్కి మారుస్తాయి, తను అప్పటిదాకా బతికిన లైఫ్ని ఎలా యూటర్న్ చేస్తాయి అనేది ఈ సినిమా అనేది చాలా బాగా చూపించారు.
అవును, కాన్సిక్వెన్సెస్, అవును,
Even in my personal life also I have, నాకు ఒక స్టూడెంట్ ఉండేవాడు రజనీకాంత్ అని.
yeah yeah
అబ్బాయి లైఫ్ టైం ఇన్కమ్ అంతా కూడా పెట్టి ఒక ఒక కార్ కొనుక్కొని అక్కడ he was sending money to India to his parents.
yeah yeah
Unfortunately ఒక ఇట్లనే ఎవరో somebody with a weapon shot him shot him suddenly.
terrorist attack,
అబ్బాయిని మళ్ళీ ఇండియాకి తేవడానికి వాళ్ళు సగం సగం ఇల్లు అమ్ముకొని ఆ డెడ్ బాడీ తెప్పించుకోవాల్సి వచ్చింది. అంటే నాకు తెలిసింది ఇది, ఎంతో మందికి ఎన్నో స్టోరీస్ ఉంటాయి చెప్ చెప్పాల్సి వస్తే.
yes yes true, అంటే
సో వెపన్స్ వల్ల ప్రపంచానికి, అంటే వెపన్ రాంగ్ హ్యాండ్ లో ఉంటే ఎంత చెడు జరుగుతుంది అనే అనే మెయిన్ కాన్సెప్ట్ మీద సినిమా ఉంది.
కరెక్ట్. ఇందులో ఒక డైలాగ్ కూడా ఉంటుంది మనకి, responsible shouldn't leave the weapon, irresponsible shouldn't hold the weapon అని చెప్పేది.
సో తిను
సో అది అండర్స్టాండ్ చేసుకున్న వాళ్ళకి it's a good good thing. Yeah,
తిను అంటే ఒక జవాన్ సినిమా కంటే ఒక నెక్స్ట్ లెవెల్ మూవీ అని చెప్పొచ్చు ఇది. జవాన్ ఒక వరకు వెళ్తే ఇది ఇంకో రెండు మూడు మెట్లు అధిగమించి ఆలోచించి డైరెక్టర్ బాలే తీసాడు అనిపించింది నాకు.
wow,
అంటే జవాన్ కంటే ముందు సినిమా రిలీజ్ అయితే జవాన్ వేస్ట్ అనిపిస్తుంది మనకి.
అవును, ఓ <laughs> అంటే యాక్చువల్గా ఈ మూవీ చూస్తున్నప్పుడు చాలా మంది మనం చెప్తున్నారంటే కొంచెం అన్నెసరీగా ఏమైనా అనిపించి ఉండొచ్చు, ఫస్ట్ హాఫ్ లాస్ట్ సీన్స్ అవసరం లేకుండా ఉండొచ్చు అన్నట్టు అనిపిస్తుంది. దానికి వాళ్ళ మీద మీ కామెంట్స్ ఏంటి?
ఎప్పుడు కూడా జర్నలిస్ట్ ఏదైనా ఇన్ఫర్మేషన్ రాబట్టాలంటే ఒక సోర్స్ మీద, ఒక ఒక వర్షన్ మీద డిపెండ్ అవ్వరు వాళ్ళు.
Yes, Anupama, కరెక్ట్,
మల్ అంటే ఆ ఆ పర్సన్ ఎవరెవరైతే టచ్లో ఉన్నారో వాళ్ళందరి నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని అవన్నిటిని కలుపుకొని ఆ వచ్చిన ఇన్ఫర్మేషన్ త్రూ ఒక స్టోరీ ఫామ్ చేస్తారు వాళ్ళు.
రైట్ రైట్,
అంటే that is how journalism happens, that is how any police enquiry happens, that is how any army operation happens.
correct,
అంటే common sense and educational knowledge ఉన్న ఎవరికైనా, విజ్డమ్ ఉన్న ఎవరికైనా ఈ ఈ విషయాలు తెలుస్తాయి.
true
ఇవి అర్థం కాని వాళ్ళు దాన్ని బిల్డప్ అనుకోవచ్చు, ఎలివేషన్ షాట్స్ అనుకోవచ్చు.
true,
కానీ ఆ క్యారెక్టర్ గురించి మనకి అర్థమయ్యే ప్రాసెస్ అనేది మనకి చాలా బాగా చూపించాడు డైరెక్టర్ యాక్చువల్లీ.
wow,
అసలు ఈ సినిమా ఒక యంగ్స్టర్ తీసిందంటే నమ్మడానికి లేదు. ఇంత అసలు మనం అవుట్పుట్ చూసాక ఈ ఈ పిల్లోడా తీసిందంటాం మనం.
okay ఓకే. అంటే యాక్చువల్ గా చూస్తున్నప్పుడు మన కావ్య థాపర్ గారు జస్ట్ ఏదో వచ్చారు, అయి టక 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 లవ్ స్టోరీ అయిపోయింది, మ్యారేజ్ అయిపోయింది, పిల్లలు వచ్చేసింది, పిల్లలు ఎప్పుడు వచ్చింది, స్టోరీ ఎప్పుడు జరిగింది అని ఒక కైండ్ ఆఫ్ క్వశ్చన్ కూడా రైజ్ అవుతుంది. సో దానికి వచ్చే మీ సమాధానం ఏంటి?
ఆ స్టోరీని కనుక మెల్లిగా అంటే సాగదీసి తీసుంటే లాగ్ అనేవాళ్ళు.
ఓకే,
సో లాగ్ అనే మాటకి స్కోప్ ఇవ్వకుండా అసలు లాగ్ని చంపేశారు సినిమాలో.
yes, perfect, well said.
log లేదు,
Yeah,
log లేదు సినిమాలో. ఏది ఎంతవరకు చూపించాలో అంతవరకు యూజ్ చేసుకున్నారు. And as I said, second half లో ఏదైతే ఆ- ఆ దేవతకు సంబంధించిన ఒక సీన్ ఉందో ఆ కాంతారాన్ని కూడా మించి సంథింగ్, it is something.
yes, అమ్మోరు నాకు ఆ సీన్ లో గూసమ్స్ వచ్చింది. అంటే యాక్చువల్గా అనిపించింది ఒకసారి కాంతార గుర్తొచ్చింది ఆ థాట్.
అవి చూస్తే అసలు ఈ సినిమా ఖచ్చితంగా అసలు ఎప్పటికీ ఓటీటీలో రాకుండా థియేటర్లో ఉంటేనే బాగుంటుంది సినిమా.
ఎస్,
ఆ ఫీల్ ఇచ్చేసింది అది.
అంటే
ఈవెన్ లాస్ట్ లాస్ట్ టైటిల్స్ పడే వరకు కూడా సినిమాలో స్టోరీ అవుతుంది.
అవును,
దయచేసి ఎవరు కూడా end titles last last the end పడే వరకు వెళ్ళొద్దు ఎవరు, మొత్తం లాస్ట్ వరకు చూడాలి.
ట్రూ, కరెక్ట్, అవును. యాక్చువల్గా యా యాక్చువల్గా వాళ్ళు చెప్పే దాంట్లో కూడా నేరేషన్ వచ్చింది.
అక్కడ కూడా స్టోరీ ఉంది.
సో ఇందులో మనం చూస్తుంటే గన్స్ అనేది నెక్స్ట్ అంటే సెల్ ఫోన్స్ ఎలాగైతే దొరుకుతున్నాయో అలాగే గన్స్ దొరికే రోజులు ఎంతో దూరంలో లేవు. రానున్న రోజుల్లో సెల్ ఫోన్స్ కూడా అంత అందుబాటులోకి వస్తుంది. దాని యొక్క వినియోగం అనేది కరెక్ట్గా లేకపోతే ఎలా ఉంటుందో ఆ కాన్సిక్వెన్స్ మూవీ అనేది కరెక్ట్గా చెప్పుకోవచ్చు. అంటే ఈ మూవీలో యూస్ చేసే గన్స్ కావచ్చు, వెపన్స్ కావచ్చు, వీటన్నిటికీ కూడా జస్టిఫికేషన్ అనేది మీకు ఎలా అనిపించింది?
చాలా మంచి అనిపించింది.
స్టైలిష్ గా.
రిలేట్ చేసుకుంటూ వెళ్తే it's very real actually. See, అంటే మన కంట్రీలో at least what is Indian administration, army, air force are very good.
True,
Otherwise other countries లో అలా లేదు కదా. Weapons are available, people carry weapons.
true,
అంటే లైసెన్స్ ఉన్నా లేకున్నా ఫర్ their self protection అనే అనే పేరుతోటి people just carry their weapon.
black,
కానీ అది అది ఎలా యూజ్ చేస్తారు అనేది we never know.
yes,
దానివల్ల ఎంతమంది విక్టిమ్స్ అయిపోతున్నారు. అంటే ఒక ఒక జీవితం నాశనం అయిపోతే ఆ జీవితమే కాదు, ఆ- ఆ- ఆ వాళ్ళ మీద ఆధారపడే ఫ్యామిలీ కూడా కాలిపోవడానికి వెయిట్ చేస్తుంటారు అనేది.
families families, true,
అంటే అసలు ఈ సినిమా ఇన్ని పాయింట్స్ టచ్ చేసిందా అని ఆలోచిస్తుంటే మనకి అర్థమవుతుంది యాక్చువల్లీ, ఒక పాయింట్ అని కాకుండా.
yeah. And so coming to మనకి కార్తిక్ ఘట్టమనేని గారు, అంటే ఈ మూవీకి ఒక డైరెక్టర్ గా ఉండటమే కాకుండా, స్టోరీ రైటర్ గా ఉండటమే కాకుండా ఎడిటర్ గా ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో సినిమాటోగ్రాఫర్ కూడా పనిచేశారు. సో మల్టీ టాలెంటెడ్ గా. So one word about Karthik గారు.
ఫస్ట్ ఆ అబ్బాయి మహేష్ బాబు ఇంటి పేరేంటి?
<laughs> ఘట్టమనేని.
అదేంటి రిలేషన్ ఏంటి? I didn't know how is it, but ఆ ఇంటి పేరుకి చక్కటి టెక్నికల్ ఎలివేషన్ ఇచ్చే డైరెక్టర్ అతను నన్ను నాకు తెలిసి.
Yeah, oh ఓకే,
నెక్స్ట్ మంచి స్టార్, ఇంకా హయ్యర్ స్టార్ కాస్ట్కి వెళ్తాడు అనిపిస్తుంది నాకు. అంటే Shahrukh Khan కూడా తీస్తున్నాను ఫ్యూచర్లో, I don't know.
yes,
అంటే నా ప్రెడిక్షన్ అనిపిస్తుంది. ఇప్పటికైతే రవితేజతో సూపర్ సినిమా తీశారు. అతని ప్రతి వాళ్ళు ఒక్కొక్కటి కూడా నెక్స్ట్ స్టెప్స్ ఉంటాయి కదా, ఆ నెక్స్ట్ స్టెప్స్ దీన్ని మించే ఉంటాయి కాబట్టి ఇంకా బెటర్ స్టార్స్ తోటి బెటర్ మూవీస్ వస్తే తెలుగులో ఇంత మంచి మూవీ రావడం I feel really proud.
అవును,
అంటే cinema, కొన్ని సినిమాలు ఉంటాయి, సినిమా యొక్క రెస్పెక్ట్ని పెంచుతాయి అవి.
yes, కరెక్ట్,
సో సినిమా అనే దాని రెస్పెక్ట్ పెంచే సినిమా అయింది అది. యాక్చువల్ ట్రైలర్ చూసినప్పుడు నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఓకే
ట్రైలర్ బాగా కట్ చేయలే వాళ్ళు, వాళ్ళు కావాలని అండర్ ప్లే చేశారు అనిపిస్తుంది నాకు, అదొక గేమ్ ప్లే చేశారు అనిపిస్తుంది
ఓకే. And coming to especially mass Maharaj Ravi Teja గారి స్టైలిష్ లుక్ అనుకోవచ్చు. సో ఎప్పుడు లేని విధంగా ఒక బియర్డ్ తో ఒక రస్టిక్ గా ఒక డిఫరెంట్ గా ఉంది లుక్. సో లుక్ ని ఎలా అనిపించింది మీకు?
నాకు. ఒకటి నాకు హిందూ మైథాలజీ అంటే చాలా ఇష్టం.
యా,
సో ఒక గురూజీ లుక్ ఉంది ఆయన ఫేస్లో, మంచి గడ్డంతో భలే సూట్ అయింది ఆ ఫేస్కి, ఆ స్మైల్కి కానీ,
కరెక్ట్, లుంగీలో,
ఆ ఎటైర్, ఆ డ్రెస్, అతను మాట్లాడే విధానము, ఆ ఎన్విరాన్మెంట్ అతను క్రియేట్ చేసిన ఆ గ్రీనరీ, ఆ కొండ, అంటే అదంతా కూడా we feel we feel so much it's our native, మన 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 నేటివిటీ నుంచి వచ్చిన స్టోరీ లాగా అనిపిస్తుంది.
yes, it's true story actually.
మనం చాలా కనెక్ట్ అయిపోతాము. It's like mother టంగ్తో connect అయ్యే వాళ్ళు, మదర్ ల్యాండ్తో కనెక్ట్ అయ్యే ప్రతి వాళ్ళు ఈ సినిమాతో కనెక్ట్ అవుతారు.
Correct, right.
That's what I feel.
And Dev John, so Dev John అంటే మీరు నమ్ముతారు లేదు, debutant music director, right? So debutant music director అంటే దీనిలో కొన్ని కొన్ని స్పెషల్ గా గూస్ మ్యూజిక్ ఇచ్చారు, B G M, soul of the movie అనుకోవచ్చు, లోగో ఆఫ్ the cinema అనుకోవచ్చు. సో మ్యూజిక్ గురించి.
వండర్ఫుల్ మ్యూజిక్ అండి. సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మనం సినిమాలో ఇన్వాల్వ్ అయిపోయి ఎంగేజ్ అయ్యేలాగా చేయగలిగింది ఒకటి డైరెక్టర్ స్టోరీ టెల్లింగ్తో అయితే, ఇంకోటి మ్యూజిక్ డైరెక్టర్ తన యొక్క టాలెంట్.
Yes, yeah,
అంటే parallelly two things are going.
correct,
ఇంకోటి స్టోరీ ముందుకెళ్తుంది, ఆ స్టోరీని సపోర్ట్ చేస్తూ మ్యూజిక్ ముందుకెళ్తుంది. ఈ రెండు కూడా రైలు పట్టాలాగా ప్యారలల్గా వెళ్తున్నందుకు ఈ సినిమా మనకు ఎంత బాగా నచ్చింది యాక్చువల్లీ.
right, యా. సో ఇందులో మనకి ఏదైనా లా ఫ్లాస్ ఏదైనా చెప్పుకోవాలంటే ఏం చెప్పుకోవచ్చు?
ట్రైలర్, సినిమా ట్రైలర్ బాగా కట్ చేసి ఉండాలి. ఇంత మంచి సినిమాకి అలాంటి ట్రైలర్ ఏంది నాకు అర్థం కాలేదు.
Okay okay, remaining,
Trailer was not convincing actually. ఆ trailer చూసి చాలా మంది సినిమా ఎలా ఉందో అనుకుంటారు.
okay,
public talk గురించే వెయిటింగ్ ఉండే యాక్చువల్లీ ఈ సినిమా, especially ఈ సినిమాకి పబ్లిక్ ఏం చెప్తారు, ఫస్ట్ బయటకు వచ్చి ఏం చెప్తారని అందరికీ క్యూరియాసిటీ ఉండే.
yes,
సినిమా మాత్రం అద్దరిపోయింది. ఒకవేళ ఎవరైనా నెగిటివ్ చెప్తే మీరు సినిమా చూడకపోతే ఖచ్చితంగా మంచి సినిమా, అద్భుతమైన సినిమా మిస్ అవుతారు.
True, well said sir. So one word about Eagle అంటే ఈ మాట అడగకుండానే చెప్పేశారు. So this all about Eagle, ఒక స్టైలిష్ లుక్ తో, రిచ్ సినిమాటోగ్రఫీతో, బీజిఎం తో అండ్ ఒక గుడ్ నేరేషన్ తో, ఒక కార్తిక్ గారు కార్తిక్ గారు చేసిన ఒక గుడ్ నేరేషన్ తో it was well made movie అంటున్నారు. And what not. So Eagle మీరు కూడా దగ్గరలో ఉన్న థియేటర్ లో చూసేయండి. అండ్ ఒక ఈగల్ కుండే ఒక స్ట్రెంగ్త్, పవర్, విజ్డమ్ అన్ని ఒక పవర్ అంతా కూడా ఈ మూవీ ఈగల్ మూవీలో ఉందంటున్నారు. And so this all about Eagle. And మన ఎయిటీన్ ఎఫ్ లో ఈగల్ కి మనం ఇచ్చే rating three point five out of five. And మీరు ఈగల్ చూసినట్లయితే మీకు ఎలా అనిపిస్తుంది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మీ మాధవ్ సైనింగ్ ఆఫ్. మరోసారి మరో మూవీతో మళ్ళీ కలుసుకుందాం.
ఫోర్ కంటే ఎక్కువ.